శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five.
Hi friends, అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి జాతకులు ఈ యొక్క december మాసం పదిహేనవ తేదీ అనగా ఆదివారం తిథి సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత నుండి ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. ధైర్యం చేసుకుని వీడియో చూడండి, ఏం జరగబోతుందో తెలుసుకుని జాగ్రత్త పడండి. ఈ వీడియోని ముందుగా పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశిలో పుట్టిన వారు ఎప్పుడూ కూడాను తొందరపడరండి. నిర్ణయాల విషయంలో ఆలస్యమైన సరైన నిర్ణయాలే తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు పనులు కానీ అస్సలు ఒప్పుకోరు, చెయ్యరు. అలాగే ఈ రాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని, బద్ధకస్తులని అంటారు. కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే సరైనవని ఎంతైనా చెప్పొచ్చు. ఈ రాశి వారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఈ రోజున. అంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం పొంచి ఉందని చెప్పొచ్చు. అలాగే మీకు కొన్ని చెడుకి సంబంధించిన సంకేతాలు కూడా వస్తుంటాయి, వాటిని మీరు ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా ఎంతో నిదానంగా నడిపితే అంత మంచిది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఏది కోరుకుంటే అది నెరవేరే సమయం అని చెప్పొచ్చు. ఈ సమయంలో దైవానుగ్రహం బాగా అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు అసలు ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎవరైతే ఈ రాశి వారు వ్యవసాయం చేస్తున్నారో వారికి వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతుంది. ఆదాయం కూడా మంచిగా అందుతుందని చెప్పొచ్చు. రైతులకు ఆశించిన దిగుబడి అనేది రాబోతుంది. కాబట్టి రైతులు ఈ విషయంలో ఈ రోజున చాలా సంతోషంగా ఉంటారని చెప్పొచ్చు. కుటుంబ జీవితంలో చూస్తే గనక ఈ సమయంలో చాలా జాగ్రత్త. రెండు విషయాల్లో ఇబ్బందులకు గురి అవుతారు. ఒకటి తల్లిదండ్రుల ఆరోగ్యం విషయం, రెండు సంతానం విషయం. మీ యొక్క సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, ఎప్పుడూ తప్పుడు దారుల్లో వెళ్ళడం, ఈ పద్ధతి మీకు బాధాకరం అవకాశం ఉంది. కాబట్టి సంతానం విషయంలో మాత్రం జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీరు చాలా వరకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ దాదాపు ఈ యొక్క మాసం ఈ తిథి నాడు తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కూడా కాస్త ఇబ్బంది కనిపిస్తుంది. కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. ఈ రాశి జాతకులు కళారంగం పైన ఆసక్తి ఏదైతే ఉందో దానివల్ల మీరు కళారంగంలో మంచి పేరు ప్రఖ్యాతలు ఈ రోజున సంపాదించుకుంటారు. టీవీ రంగంలో, సినిమా రంగంలో, వెబ్ సిరీస్లో, నాటక రంగంలో వ్యవహరించే వారికి ఈ సమయంలో బాగా కలిసి రాబోతుంది.
అయితే డబ్బు విషయంలో ఎవరికి కూడా ఈ రోజు షూరిటీ హామీలు కానీ సంతకాలు కానీ చేయొద్దు, అలాగే ఉండొద్దు. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఎక్కువ కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ రాశికి చెందిన రాజకీయ రంగపరంగా చూస్తే గనుక మీరు తక్కువగా వెనక ముందు ఆలోచించి మాట్లాడండి. ఎంతో మంచి ఉద్దేశంతో మాట్లాడినా అవి చెడుగా బయటకు వెళ్లే అవకాశం ఉంది. మీ వెనకాల ఉండే కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండా తప్పుడు మాటలుగా సృష్టీకరించే ప్రయత్నం చేస్తారు. కావున ఎవరిని నమ్మి మీరు మోసపోవద్దు. ఈ రోజున ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని అద్భుతవంతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటన కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగే అవకాశం అయితే ఎంతగానో కనిపిస్తుంది. ఈ రాశివారు ఈ సమయంలో ఇటువంటి అద్భుత ఫలితాలు అయితే ఖచ్చితంగా దానికి సంబంధించిన వార్తలు అయితే వినబోతున్నారు. అలాగే ప్రమాదం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీ జీవితం తలక్రిందులు అయిపోతుంది. కావున వాహన ప్రమాదంలో జాగ్రత్త వహించండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి ఈ సమయంలో మీరు చేయవలసిన దేవతా ఆరాధన విషయానికి వస్తే శివారాధన మేలు కలగ చేస్తుంది. ఈ రాశి జాతకులు జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలు ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే గోధుమ పిండి పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. ఈ విధమైన పరిహారం చేయడం రీత్యా మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.